ఓంకారమును ఉచ్చరించు విధానములు 4. వైఖరి, మధ్యమ, పశ్యంతి, పర. బిగ్గరగా ఉచ్చరించటం వైఖరి. రెండవది మధ్యమ, ఓంకారము కానీ మంత్రము కానీ బయటికి వినపడవు, పెదవులు మాత్రం కదులుతూ ఉంటాయి, స్వప్న స్థితి. మూడవది పశ్యంతి, పైకి వినపడదు, పెదవుల కదలిక కూడా ఉండదు, కానీ అప్రయత్నంగా మనస్సులో జపము నిరంతరం సాగుతూ ఉంటుంది, సుషుప్తి. నాలుగవది పర సమాధి స్థితి. మనము మంత్రము జపిస్తున్నాము అనే ఊహ ఉండదు. అతీంద్రియ స్థితిలో జపము నిరంతరము సాగుతూ ఉంటుంది. పర అనగా దూరము, అనగా లౌకికమునకు దూరముగా ఆత్మ అతీంద్రియ స్థితిలో జపిస్తుంటుంది. ఇది తురీయావస్థ, సమాధి స్థితి. ఈ తురీయావస్థలో ఆనందము, సంతోషము లభిస్తాయి. ఆనందో బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి. శుభం.